అటువంటి శక్తిని ఆరాధించటం ఈ సనాతన ధర్మంలో మనకి అనాదిగా ఉన్నటువంటి సంప్రదాయం. శక్తి లేకపోతే ఏమీ చేయలేము. ఆఖరికి మనం కదలాలంటే కూడా శక్తి కావాలనుకుంటాం. అటువంటి శక్తి ఏనాడు కూడా ఈ దేశ స్థితిలో లేదండి. స్వామి వివేకానంద ఒక మాట చెప్తారు. ఈ దేశం అప్పటికి ఆయన కాలం నాటికి ఉన్నటువంటి పరిస్థితిని గురించి చెప్తూ, ఈ రకంగా ఉండడానికి కారణం ఏమిటంటే, దౌర్భాగ్య స్థితిలో ఉండడానికి కారణం మనం శక్తి ఆరాధన మర్చిపోయాము. శక్తి ఆరాధన అంటే దేవాలయంలో ఉన్నటువంటి ఒక మూర్తి మాత్రమే కాదు, మనకి ప్రత్యక్షంగా అనుదినం కనపడుతూ ఉన్నటువంటి స్త్రీ రూపంలో ఉన్న సమస్తమైనటువంటి వారు అని అర్థం వారు చెప్తారు. మాతృరూపిణులుగా ఉన్నటువంటి వారు అని చెప్తారు. శారదాదేవిని ఆరాధించండి, ఆవిడకు ఒక ఆలయం నిర్మాణం చేయండి, ఉండడానికి సరైనటువంటి ప్రదేశం అన్నారు. ఆ విధంగా ఎక్కడైతే శక్తి ఆరాధన ఉందో అక్కడ చాలా ధైర్యం ఉంటుందండి. మనకి భయం లేకపోవడం అన్నది చాలా ప్రధానమైనటువంటి అంశం. భయేభిస్త్రాహినో దేవి దుర్గే దేవి నమోస్తుతే అని మనం చెప్తాం. చేసేటటువంటి దుర్గ, దుర్గ అంటే దుర్గతి హారిణి, భయము లేకుండా చేసేది, దుర్గతులు లేకుండా చేసేది. దుర్గతులు అంటే ఈ లోకంలో ఉండగా పొందేటటువంటి మనకి పనికిరాని ఉన్న స్థితి నుంచి జారి పడిపోవటమే కాక ఇక్కడి నుంచి పైలోకాలకు వెళ్ళాక కూడా పైనే ఉండడం తప్ప కింద పడకుండా చూసేది అటువంటి తల్లి. అటువంటి దుర్గ ఆరాధన, శక్తి ఆరాధన మన సమాజంలో చక్కగా ఉన్నంత కాలం మనం చాలా తలెత్తుకునే ధైర్యంగా ఉన్నామండి. భయం వేస్తే ముందు ఎవరిని తలుచుకుంటాడండి బిడ్డ? ఏ పేరంటాడు? అమ్మ అంటాడే తప్ప తర్వాత నాన్న చెప్తున్నారు కదా. భయాన్ని నుంచి మమ్మల్ని జగన్మాత అంశలైనటువంటి స్త్రీమూర్తులు ఎవరైతే ఉన్నారో లేదు అని చెప్పి ధైర్యం ఇవ్వాల్సి ఉంటుంది. ఎప్పుడైతే అమ్మ రక్షణలో ఉంటామో అప్పుడు గడగడ వణికిపోతే నాకెవరైనా తోడొస్తారా, నన్ను ఎవరైనా తీసుకెడతారా అని సహాయాన్ని అర్థించే పరిస్థితిలో కనుక స్త్రీలు ఉన్నట్టయితే ఈ స్త్రీలకి ప్రాధాన్యమే ఉంది. వారి వెనకాల కొంగు పట్టుకునే తిరిగారు. తండ్రి కండు, అమ్మ కొంగే అన్నిటికీ ప్రధానం. ముఖ్యంగా తెలుగు వాళ్ళకి తల్లి పేరు గౌతమీపుత్ర శాతకర్ణి, వాసిష్ఠీపుత్ర శాతకర్ణి అని ఆ తల్లులు బిడ్డలని, చంటి పిల్లల్ని సింహాసనం మీద కూర్చోబెట్టి వాళ్ళు రాజపాలన చేశారు. వాళ్ళకి భయమేదండి. అందువల్లనే ఆ బిడ్డలు తరువాతి కాలంలో 400 సంవత్సరాల పాటు వింధ్యకి దిగువ భాగం కావేరి ప్రాంతం దాకా దక్షిణాపదం అంతా కూడా ఏకఛత్రాధిపత్యంగా పరిపాలన చేయగలిగారు. ఈనాటికి కూడా కౌసల్య సుప్రజారామ అంటామే కానీ దశరథ సుప్రజారామ అని అంటలేదు మనం. అటువంటి స్థానం ఉన్నటువంటి చోట ఎప్పుడైతే తల్లులలో భయం ఉందో బిడ్డలకి భయం తప్పకుండా వస్తుంది. ఎందుకంటే గర్భంలో ఉన్నప్పుడే శరీర నిర్మాణంతో పాటు వ్యక్తిత్వ నిర్మాణం కూడా చేస్తుంది తల్లి. మాత నిర్మాత భవతి అన్నారు, నిర్మాణం చేస్తుంది. శరీర నిర్మాణం మనకు కనపడుతోంది తల్లి, అంతేకాదు వ్యక్తిత్వం కూడా అక్కడే తయారవుతోంది. కనుక భయం లేనటువంటి స్థితి రావాల్సి ఉంటుంది. మనం ఏమని చెప్పుకుంటాం? యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ఏ తల్లి అయితే శక్తిగా అందరిలోనూ ఉందో అటువంటి తల్లికి మేము నమస్కారం చేస్తున్నాము అన్నాం. ఆ శక్తి అందరిలో ఉన్నటువంటి, శక్తి రూపంగా అందరిలో ఉన్నటువంటి తల్లి తాను శక్తిహీనురాలై భయపడకపోతే ఎట్లా ఉంటుందండి? అసలు భయం దేనికి కలుగుతుంది? భయానికి కారణం ఏమిటి? తర్వాత ఏం జరుగుతుందో తెలియకపోవడం వల్ల భయం కలుగుతుందిట. భయానికి కారణం అజ్ఞానం అని చెప్పారు. మనకి తెలిసిన ఇంట్లోకి వెడితే చీకటిగా ఉన్నా తలుపు తెరవగానే స్విచ్ ఎక్కడుందో వేస్తాం, భయం లేదు. కొత్త ఇంట్లోకి వెళ్తే భయం ఉండాలి అంటే జ్ఞానం ఉండాలి. కనుక స్త్రీ విద్యావంతురాలు కావాలి. విద్యావంతురాలు కావాలంటే 4 పుస్తకంలో 4 ముక్కలు చదువుకుని డిగ్రీ తెచ్చుకోవడం కాదండి, అది వంట పట్టాలి. వంట పట్టడం అంటే నేను సత్యాన్ని నిర్భయంగా చెప్తున్నాను అని చెప్పగలగాలి. ఎంతమంది మనం ధైర్యంగా చెప్తామండి సత్యాన్ని? ఎంతమంది మనం సత్యాన్ని నిర్భయంగా చెప్పగలం? ఎంతమంది నేను గుడి దగ్గర చెప్పులు విప్పి దండం పెట్టేవాళ్ళు ఎంతమంది? గుడి దగ్గర బయట దిగి పెట్టండి, ముఖాన బొట్టు పెట్టుకోవడానికి ధైర్యం ఉన్నటువంటి వాళ్ళు ఎంతమంది? ఆడపిల్లలకే లేకుండా పోయింది. అది నేను మాట్లాడేది. అంటారు పిల్లవాడు తప్పనిసరిగా పెట్టుకుంటాడు. ఇంకా ఇప్పటి పిల్లలు చాలా నయంగా ఉన్నారండి. పూర్వం కాలం కన్నా, మా తరం వాళ్ళకన్నా ఈ తరువాత తరం వచ్చే పిల్లల ముఖాన బొట్టు కనపడుతుంది. చిన్నతనాన్ని నాన్న అని అక్కడి నుంచే చెప్తాం వేదాంతం. అటువంటి స్త్రీలు ఈనాడు తమ పిల్లలకి ముఖాన బొట్టు పెట్టి ఎంతమందికి ధైర్యం ఉంది చెప్పండి?
స్కూల్లో గాజులు వద్దన్నారండి, బొట్టొద్దన్నారండి, జుట్టు కట్ చేస్తున్నామండి అని పెడుతున్నారు. మా పిల్లలకి మేము జడ వేసి పంపిస్తాము, మా పిల్లలకి మేము జుట్టు కత్తిరించము, మా పిల్లలు బొట్టు పెట్టుకుని వస్తారు, కావాలంటే స్కూల్ మారుతారు. వీటిని అంగీకరించే స్కూళ్ళు లేవా? ఉన్నాయి కదా. ఇక్కడి నుంచి మొదలు పెట్టాలండి. ఎప్పుడైతే స్త్రీలు ధైర్యంగా ఉంటారో ఆ జాతి బాగుపడుతుంది. స్త్రీలు మనస్సులో పిరికితనాన్ని కలిగి ఉంటారో పిరికి పిల్లలు పుడతారు, జాతి సర్వనాశనం అయిపోతుంది. అందువల్లే శాతవాహన సామ్రాజ్యాన్ని నాశనం చేయడానికి బౌద్ధులు చేసిన పని ఆడవాళ్ళని తమ గుప్పెట్లో పెట్టుకుని ఆరామాలకి తీసుకెళ్లారు. 400 ఏళ్ళు అయ్యేటప్పటికల్లా శాతవాహన చక్రవర్తులు బౌద్ధులు అయిపోయారు, సైన్యాన్ని పక్కన పెట్టారు. అందుకే స్త్రీలు టార్గెట్ చాలామందికి. సామాజికమైనటువంటి మార్పులు తీసుకురావాలంటే, రాజకీయమైన మార్పులు తీసుకురావాలంటే ఎవరిని లక్ష్యంగా చేసుకుంటారంటే స్త్రీలని. కనుక స్త్రీలు ధైర్యంగా ఉండాలి. ఈ దేశంలో స్త్రీలు ధైర్యంగా లేరని చాలామంది పొరపాటు పడుతూ ఉంటారండి. ఆనాడు గార్గి, మైత్రేయి, గార్గి ఎంతటిది సభ, భర్తని నువ్వు ఎలా పెడతావు, నాకు కూడా నువ్వు దేనికి పెడుతున్నావో అది నాకు చెప్పి తర్వాత నువ్వు వెళ్ళమని సన్యాసానికి వెళ్ళబోతూ ఉంటే నిలదీసింది. నువ్వు నన్ను వదిలిపెట్టి వెళ్ళడానికి వీల్లేదు, నేను నీ వెనకాల వస్తాను అని చెప్పి వాదించి, చాలా గట్టిగా వాదించింది. ఎప్పుడైనా ఆడపిల్లలందరూ తప్పనిసరిగా అరణ్యవాసానికి రాముడు బయలుదేరే సమయంలో సీతారాముల మధ్య జరిగిన చర్చ చదవండి. ఈ దేశంలో స్త్రీలు ఎంత ధైర్యంగా ఉన్నారో మనకు తెలుస్తుంది. నేను తగలబెట్టచ్చు నేను, కానీ మా రాముడు నాకు ఇంకా ఆజ్ఞ ఇవ్వలా, అయినా నీలాంటి పురుగు మీద నేను ఇంత పెద్దది ఎందుకు వాడాలి, ఒక చిన్న బాణం వేస్తే సరిపోయేదానికి నేను బ్రహ్మాస్త్రం వెయ్యాలా, అక్కర్లేదు పొమ్మని. ఇటువంటి ధైర్యం ఏనాడు స్త్రీలకు ఉంటుందో సమాజం చక్కగా ఉంటుంది. భయం పోవడానికి కావాల్సింది జ్ఞానం, శారీరక మానసికమైనటువంటి సమర్థత. ఈ రెండు ఉన్నాక ఆర్థికం అని చాలామందిలో ఆర్థికంగా పెత్తనం ఎవరిదండి? పైకి ఎన్ని కబుర్లు చెప్పినా మనం బయటికి చెప్పొద్దు, ఎవరికి వాళ్ళకి తెలుసు, ఎవరికి వాళ్ళకి తెలుసు కదా. మరీ అసమర్థులైతేనో, మగవాడు మరీ క్రూరులైతేనో తప్ప, లేకపోతే ఇంటి పెత్తనం ఎప్పుడు home minister, finance minister and prime minister అమ్మగారిదే. అయ్యగారు ప్రెసిడెంటు, ప్రెసిడెంటు కాగితం పులి అంతే. ఒక చిన్న క్యాప్షన్ ఉండేది, I'm the boss of the house, permission to say so.
అన్నారు. ఆ విధంగా అంటే ఆరోగ్యకరమైన కుటుంబాలండి, అనారోగ్యమైన వాటి గురించి నేను మాట్లాడాలి. ఎప్పుడు ఎక్సెప్షన్స్ ఉండనే ఉంటాయి. అటువంటి స్థితిలో తనని తాను నిలదొక్కుని స్త్రీ ఈ మధ్యకాలంలో చాలామంది కనపడుతున్నారండి. నేను హిందువు, నేను ధైర్యంగా చెప్పుకున్నటువంటి వాళ్ళు, నేను నా కుటుంబం సనాతన ధర్మానికే కట్టుబడి ఉంటామని చెప్పేటటువంటి వారు కనపడుతూ ఉన్నారు. అటువంటి వారి సంఖ్య పెరిగితే మాత్రమే ఈ దేశం అభయంగా మీకు ఇంతమంది దేవుళ్ళు ఏమిటి అని ప్రశ్నిస్తే సమాధానం చెప్పడానికి సిగ్గుపడుతూ ఏమోనండి అంత అలుంచుకెళ్ళిపోయే వాళ్ళమే తప్ప దానికి సమాధానం చెప్పలేము. ఎందుకు చెప్పలేకపోయాం? ఇందాక చెప్పే భయానికి కారణం అజ్ఞానం, దాని సంగతి తెలుసుకోండి. ఎందుకున్నారు అన్న సంగతి తెలుసుకోండి. మన దేవతలందరికీ కూడా రకరకాల ముఖాలు ఎందుకున్నాయి మనం తెలుసుకోవాలి. మీరు బొట్టు ఎందుకు పెట్టుకుంటారు? జ్ఞానం ఉండాలి మీకు, పెట్టుకోవడానికి ఉన్నటువంటి కారణం తెలియాలి. పసుపు ఎందుకు రాచుకుంటారు? కారణం తెలియాలి. ఎప్పుడైతే మీకు కొద్దిగా జ్ఞానం ఉందో, కొద్దిగా మరీ అక్కర్లా, ప్రవచనాలు చెప్పేంత అక్కర్లా, కానీ పిల్లలు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పే వరకు ఉన్నదో అప్పుడు మనం హిందూ దేశ సహకరిస్తుందని నమసేనాభ్య సేనానిభ్యశ్చ అని మనం చెప్తాం. సైన్యంగా ఉంటేనే ఏదన్నా చేయగలం. ఒంటరిగా మొదలు పెట్టచ్చు, కానీ అది బాగా విస్తృతపడాలంటే సైన్యం కావాలి. కలే సంఘే శక్తి అని కలియుగంలో 10 మంది కలిసి చేసినప్పుడే శక్తి ఉంటుంది. కనుక కలిసికట్టుగా ఈ దేశాన్ని అభయ హిందూ దేశంగా, ప్రపంచ విశ్వగురువుగా ఆ దిశలో ప్రయాణం చేస్తున్నటువంటి పెద్దలు ఎవరైతే ఉన్నారో పేర్లు మీకు అందరికీ తెలిసినే చెప్పక్కర్లేదు. అటువంటి వారందరికీ మరింత బలం చేకూరి వారు మరింత ముందుకు వెళ్ళాలని, మనం చేసే ప్రతి పని వారికి, మనం చేసే సత్కార్యం ప్రతి ఒక్క ఫలితం కూడా వారికి చెందాలని ప్రతిరోజు సంకల్పం చేసుకుంటూ ముందుకు సాగుదాం. నాలుగు మాటలు మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు స్వామీజీకి ధన్యవాదాలు చెప్తూ.
ధర్మాచరణ సిద్ధికై వారధిగా నిలిచింది అభయ్ హిందూ సేన. జాతి, కుల, మత, వర్ణ శ్రీమాన్ రాధా మనోహర్ దాస్ గారు.
ఆనవో నా మాతృభూమి, ఏ క్షణం నిన్ను మరువనే.
స్వధర్మ పాలన, దేశ పరిరక్షణ, ధర్మ సంరక్షణకై నిరంతరం కృషి చేస్తూ తన మాటతో, పాటతో, చలోక్తులతో
పర్జన్య గర్జనై గగనమనే.
దేశ విదేశాల్లో ధర్మ ప్రచారం, ప్రయాణాన్ని కూడా ప్రచారానికి వారధిగా చేసుకుని నైతిక విలువలు, కర్తవ్య బోధ చేయటం, తీర్థయాత్రలు, దైవ దర్శనాల్లో అంతరార్థాలు, విశ్లేషణలు, ప్రకృతి బీభత్స సమయాల్లో సామాజిక సేవా కార్యక్రమాలు పెంపొందించటం ప్రతి ఒక్కరికి చేయూతనందిస్తూ ఉంటారు. సత్యాలు, సభలు, ఆధ్యాత్మిక చింతన, గోసేవ వంటి కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ విజయవంతంగా ముందుకు సాగిపోతోంది అభయ్ హిందూ సేన. నేటితో సంవత్సర కాలం పూర్తి చేసుకుంది. ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా అభయ్ హిందూ సేన సరికొత్త ప్రణాళికలతో గ్రామాలు, పల్లెలు, పట్టణాలు, దేశ విదేశాల్లో విస్తృతంగా ప్రగతి పథంలో ముందుకు సాగటానికి సిద్ధమైంది. రండి, కదలి రండి, మీరు భాగస్వాములవ్వండి. ధర్మరక్షణ, దేశ రక్షణే ధ్యేయంగా ముందుకు సాగుదాం. హరే కృష్ణ.
పుడితే పుట్టాలి హిందువుగా, పుడితే పుట్టాలి హిందువుగా, మన భారతదేశపు పౌరుడిగా, భారతదేశపు పౌరుడిగా.
శ్రియః కాంతాయ కళ్యాణనిధయే నిధయేర్థినాం శ్రీవేంకటనివాసాయ మంగళం. శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం.
మన శ్రీ శ్రీ రాధా మనోహర్ దాస్ గారు ఫౌండర్గా మరియు వ్యవస్థాపకులుగా అభయ హిందూ సేన అనే పేరుతో ధార్మిక ధర్మ సేవ సంస్కృతి అనుసంధాన
తిరుపతిలో హిందుత్వానికి ఏది వ్యతిరేకంగా జరిగినా మన అభయ హిందూ సేన గొంతు విప్పుతుంది. అందుకోసం మనం మళ్ళీ మళ్ళీ ఇలాంటి సమావేశాలు చేస్తూ హిందువులు ఐక్యం చేయడం, హిందువులు మేలుకొలపడమే మా యొక్క లక్ష్యం. అభయ హిందూ సేన హిందువులకి ఎప్పుడు కూడా తోడుగా ఉంటుంది.
ఓం నమః శివాయ, నమో నారాయణాయ, హరే కృష్ణ.
స్వామివారి దగ్గర స్వీకరిస్తున్నారు. When you take salary from someone, you must loyal to them. You should know. రక్షించాలి, రక్షించాలి,
బంగ్లా హిందువులు రక్షించాలి,
అరికట్టాలి, అరికట్టాలి,
హిందువులపై దాడులను అరికట్టాలి,
అరికట్టాలి, అరికట్టాలి. దేశాలు ఇప్పుడు ప్రపంచంలో తలెత్తి చూస్తుంది. చివరికి ఖతార్ లాంటి ముస్లిం దేశాలు కూడా ఖతర్నాక్ పాకిస్తాన్కి సపోర్ట్ చేయట్లే, మనకే చేస్తున్నాయి. అది మన దౌత్య విజయం. రామ లక్ష్మణ జానకి జానకి జై బోలో హనుమాన్. హలీం తిన్నటువంటి హిందువులు ఉన్నారు, రంజాన్ ఇఫ్తార్ విందులిచ్చిన హిందువులు ఉన్నారు. మరి బోనం ఎత్తిన మీ బయ్యా ఎక్కడ్రా? అస్వతంత్ర లెమ్ము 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 సోదరా, లెమ్ము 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 సోదరా.
జై శ్రీరామ్.
కృష్ణోద్గీతన గానన తన పరౌ ప్రేమామృతాంబోనిధి ధీరా ధీర జన ప్రియ ప్రియ.
బాగా అర్థం చేసుకోండి.
అందులో ముస్లిం అమ్మాయి పెర్ఫెక్ట్గా ఉంది, క్రిస్టియన్ అమ్మాయి పెర్ఫెక్ట్గా ఉంది, వాళ్ళ మతాచారాన్ని పాటిస్తుంది. మన ఆడపిల్ల ఓ దన్నంలే, ఓ పద్ధతిలే, మింగడం ఒకటే తెలిసింది. ఎందుకని? పెంపకాలు బాగులేదు. హిందూ తల్లిదండ్రులారా, ఈ ప్రపంచాన్ని రక్షించగలిగేది మీరే, మంచిగా పెంచండి. అది ఆడపిల్ల అయినా.
అలర చంచలమైన ఆత్మనందుండని అలవాటు చేసని ఉయ్యాల.
వెక్కల చెప్పు హరే కృష్ణ. నువ్వు బంగారు తల్లి. బృందావన బిహారీ లాల్ కి, బృందావన ధామ్ కి, గోవర్ధన్ భగవాన్ కి, శ్రీ రాధాకుండ శ్యామకుండ కి, శ్రీ రాధా మదన్ మోహన్ భగవాన్ కి. మోడీ నై రహేగా హమేషా. కాబట్టి ఎవడో రక్షిస్తాడని మీరేమి కళ్ళ కనకండి. మీ రక్షణ విషయం మీరు చూసుకోవాలి. చూసుకుని మీ పిల్లలు చెప్పాలి ఎక్కడ కొనాలి, ఎక్కడ.
ఉన్నాయి.
బాబు పేరు చెప్పు, నీ బాబు పేరు చెప్పు.
నీ పేరు చెప్పు.
సముద్ర స్నానం చేశాక ఇసుక ఇంకా వదల. ఇసుక కాదు, అమ్మవారి ఒడి.
జై శ్రీరామ్.
ఇది మన దేశం, ఇది మన దేశమురన్న, ఇది స్వర్గము కన్నా మిన్న. ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశం. రూపురేఖలు మత భేదాలెన్నున్నా. హుసేను తండ్రి హాసిం, హాసిం తండ్రి ఖాసిం, ఖాసిం తండ్రి లతీఫ్, లతీఫ్ తండ్రి షరీఫ్, షరీఫ్ తండ్రి శంకర్. మతాలు గతాలు మారిన మన తాతలు తండ్రులు మారరురా, మతాలు తండ్రులు మారరురా. ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశం. Father James, James father Jaipal father Jairam, grand father ఒక్కడే, గతమంతా మనదొక్కటే. గ్రాండ్ ఫాదరు ఒక్కడే, గతమంతా మనదొక్కటే. ఇది మన దేశమురన్నా, ఇది స్వర్గము కన్నా మిన్న. మతం పేరుతో ఒకడు మాతృభూమిని చీల్చి మారణ హోమం చేసి మానని గాయం చేసి కారెను కన్నీటి దారలు, పారెను రక్తపు టేరులు, పారెను కన్నీటి దారలు, పారెను రక్తపు టేరులు. ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశమురన్నా, ఇది స్వర్గము కన్నా మిన్న. హిమగిరి కొండలు మనవే, హిందూ సాగరం మనదే. హిమగిరి కొండలు మనవే, హిందూ సాగరం మనదే. పచ్చని బంగారు భూములు, లెక్కకు మించిన భాషలు, జమ్మూ షిల్లాంగ్ ఢిల్లీ మనవే, చెన్నై బొంబాయి బెంగాల్ మనవే. జమ్మూ షిల్లాంగ్ ఢిల్లీ మనవే, చెన్నై బొంబాయి బెంగాల్ మనవే. మనదే విశాల భారతం, బోలో వందే మాతరం. మనదే విశాల భారతం, బోలో వందే మాతరం, బోలో వందే మాతరం, బోలో వందే మాతరం, బోలో వందే మాతరం. ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశమురన్నా, ఇది స్వర్గము కన్నా మిన్న. ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశమురన్నా, ఇది స్వర్గము కన్నా మిన్న. దేశ భాషలు రూపురేఖలు నేనన్నా, మన గతమంతా ఒకటేనన్నా. ఇది మన దేశం, ఇది మన దేశం ఇది మన దేశము రన్నా, ఇది స్వర్గము కన్నా మిన్న. హుసేను తండ్రి హాసిం, హాసిం తండ్రి కాసిం, కాసిం తండ్రి లతీఫ్, లతీఫ్ తండ్రి షరీఫ్, షరీఫ్ తండ్రి శంకర్. మతాలు మతాలు మారిన మన తాతలు తండ్రులు మారరురా. మతాలు మతాలు మారిన మన తాతలు తండ్రులు మారరురా. ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశం రన్నా. జై బాల్, జై బాల్ ఫాదర్ జై రామ్. ఫాదరు ఒక్కడే, గతమంతా మనదొక్కటే. ఫాదరు ఒక్కడే, గతమంతా మనదొక్కటే. ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశం రన్నా, ఇది స్వర్గం కన్నా మిన్న. మతం పేరుతో ఒకడు మాతృభూమిని చీల్చి, మారణ హోమం చేసి, మానని గాయం చేసి, కారెను కన్నీటి దారలు, పారెను రక్తపు ఏరులు, పారెను కన్నీటి దారలు, పారెను రక్తపు ఏరులు. ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశం రన్నా, ఇది స్వర్గం కన్నా మిన్న. హిమగిరి కొండలు మనవే, హిందూ సాగరం మనదే. హిమగిరి కొండలు మనవే, హిందూ సాగరం మనదే. పచ్చని బంగారు భూములు, లెక్కకు మించిన భాషలు, జమ్మూ షిల్లాంగ్ ఢిల్లీ మనవే, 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 మనవే. చెన్నై బొంబాయి బెంగాల్ మనవే. జమ్మూ షిల్లాంగ్ ఢిల్లీ మనవే, చెన్నై బొంబాయి బెంగాల్ మనవే. మనదే విశాఖ.
జై శ్రీరామ్. స్టేజ్ మీదకి ఎవరు రాకూడదండి. స్టేజ్ మీదకి దయచేసి ఇప్పుడు ఎవరు రాకూడదు.